చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం గుడి కొత్తూరులో ఓ వింత ఆచారం ఉంది. గ్రామానికి మంచి జరగాలని, వర్షాలు బాగా కురవాలని గ్రామస్తులంతా పూర్వీకుల నుంచి ఓ ఆచారాన్ని పాటిస్తున్నారు. ఆదివారం ఉదయాన్నే గ్రామస్తులంతా పశువులతో సహా గ్రామాన్ని వదిలి సమీప గుట్టల్లోకి చేరుకున్నారు. ఇళ్లకు తాళాలు వేసి గ్రామంలోకి ఇతరులెవరూ పోకుండా కంచె వేశారు. గుట్టల మధ్యలో గ్రామ దేవతలను ప్రతిష్ఠించి పూజలు చేశారు. అక్కడే వన భోజనాలు వండుకుని తిన్నారు. చీకటి పడ్డాక మొదటిగా పశువులు, తర్వాత గ్రామ దేవతలను తీసుకుని గ్రామంలోకి జనం చేరుకున్నారు. ఇలా పూర్వీకుల నుంచి ఊరంతా ఈ ఆచారాన్ని పాటిస్తోంది. ఇలా చేస్తే గ్రామానికి మంచి జరుగుతుందని తాము నమ్ముతామని వారు తెలిపారు.
మా పూర్వీకులు పెట్టిన సాంప్రదాయాలు సాంప్రదాయాలు వచ్చేసింది మా యూనిటీ పెరగడానికి, మొత్తం మన ఊర్లో ఏమైనా గ్రహచారాలు ఉంటే వైదొలగడానికి అవన్నీ కూడా తీసుకుని వచ్చి ఇట్లా బయట వచ్చేసి అందరూ ఇక్కడ భోజనాలు చేసి దేవుళ్ళ పూజ చేసి వనదేవతకు పూజ చేసి ఈడంతా కూడా భోజనం చేసుకునేసి మళ్ళీ తర్వాత దేవుళ్ళను ముందు తీసుకుపోయి గోవును ముందు ఊర్లోకి వదిలి మళ్ళీ దేవుళ్ళను దేవుళ్ళ జతలో పోయేసి వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు చేరుకునేదారు. ఇది సాంప్రదాయం.